ఇదిగోమ్మా పాల తాలికలు ఇవే బాగుంటాయి.
అబ్బా భలే వచ్చాయమ్మా.
Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు పాల తాలికల్ని ఆంధ్రాలో చేసే ఈ స్పెషల్ రెసిపీని అమ్మతో స్పెషల్గా చేపించి మీకు కరెక్ట్ కొలతలతో మీరు ఇంట్లో కరెక్ట్గా చేసుకొని పండగలకి ప్రసాదాలుగా చేసుకునే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో టిప్స్ ఉంటాయి, మీరు వీడియోని స్కిప్ చేస్తే మిస్ అవుతారు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ కొద్దిగా అంటే ఒక గుప్పుడు సగ్గుబియ్యం తీసుకొని, లావు సగ్గుబియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసి కొద్దిగా నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసి బెల్లం వేసి స్టవ్ వెలిగించి మరగపెట్టుకోవాలి. ఆ తర్వాత పాల తాలికలు చేసుకోవడానికి కొంచెం మందపాటి గిన్నెని తీసుకొని అందులో లీటర్న్నర నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు
సరిపోతాయా?
చాలే మూడు
ఈ వాటర్ కూడా వేడెక్కిపోతాయి. సో ఈ వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బియ్యం పిండి తీసుకోవాలి.
2 డబ్బాలు అంటే అరకిలో పిండి.
అరకిలో పిండి, అరకిలో బెల్లం, బెల్లం కూడా చూపించు.
మరి ఆ నీళ్ళ గిన్నె తీసి పాకం పడదమ్మా.
పెడ
ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి.
చాలు.
వేసేయమ్మా.
బెల్లం కరిగిపోవాలి.
2 డబ్బాలు బియ్యం ఒక 4 గంటలు నానబెట్టి మంచిగా కడిగేసి ఒకటి మీద ఆరబెట్టేసి కొంచెం తడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టి జల్లెడ పట్టిన పిండి ఇలా ఉంటుంది అనమాట.
4-5 గంటలు మిక్సీలో పెట్టాం.
అంటే కొంచెం తడిగా ఉంటుంది పిండి, కొద్దిగా ఇట్లా ఇట్లా అవుతుంది అనమాట అది పిండి.
దానికి వేసి
ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేసి ఇందాక కరగబెట్టాం కదండి, ఆ నీళ్ళు కలుపుతుంది. కొంచెం గోరెచ్చగా ఉంటాయి ఆ నీళ్ళు.
వేడిగానే,
సో ఇలా గెంటిగా కట్టుకోవాలా,
వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే బాగుంటుంది.
మంచిగా టైట్గా అవుతుంది అనమాట. బియ్య పిండి కదండి, కొంచెం జిగురు రాదనమాట. అందుకని కొంచెం కొంచెం వేడిగానే కలుపుకోవాలంటే అందుకే గెంటితో కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదంట, కొంచెం పాకం కొద్దిగా అలా వాటర్ పోసుకున్నా.
టైం ఎక్కువ పట్టిద్ది
ఇందా చూసారు కదా, 2-3 టేబుల్ స్పూన్లు.
కలపనా.
ఆ చెంబుతో తీస్తాం. వాటర్ మరుగుతున్నాయి. నానబెట్టిన సగ్గుబియ్యని ఇందులో వేసేసుకోవాలి. ఇది బాయిల్ అవుతూ ఉండాలా ఈ వాటర్.
బయలుదేరి తీయాలి.
సన్న సెగ మీద ఈ బెల్లం కరగబెట్టాలన్నమాట.
కొంచెం జిగురు వచ్చేదాకా కలపాలి.
ఇలా నలుపుతూ ఉండాలా,
నలిసి తర్వాత గిద్దల్లో పెట్టుకొని దూసుకోవడం.
మంచిగా ముద్దలాగా అవ్వాలి కదా.
జిగురు రావాలి.
ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మంచిగా దిగిద్ది చక్రాల గిద్దకి. దారికి కలిపితే ఇడిలిపోద్ది.
ఈ బెల్లం అంతా కరిగిపోయింది, వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా.
మొత్తం కరిగినట్టు.
ఈ వడకట్టుకున్న బెల్లం పాకంని మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి సన్న సెగ మీద ఒక తీగ పాకం రానియాలి. సన్న సెగ మీద చేసుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఎలా ఉడికిందో లేదో చూద్దాము. సగ్గుబియ్యం బాగా బాయిల్ అవుతుంది. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి సగ్గుబియ్యం. ఈ బెల్లం కరిగిపోయింది. అంటే ఎక్కువ వాటర్ వేయకపోవటం వల్ల త్వరగా పాకం వచ్చేస్తుంది అనమాట. ఇలా వేలుతో ఇలా పట్టుకున్నప్పుడు ఒక తీగ రావాలి. వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని
ఇలాగా బలపాలు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు తీసుకొని అరచేతిలో పెట్టుకుంటే తాలికలు అంటారు. ఇవి పాల తాలికలు. కొంతమంది పాలతో ఉడకబెట్టుకుంటారు, మేమైతే వాటర్తోనే ఉడకబెడుతున్నాం. తర్వాత పాలు బెల్లపాకం పోస్తాం.
ఇలా అన్నీ చేసేసుకొని
అన్నీ చేసుకొని అప్పుడు దానిలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
సగ్గుబియ్యం ఉడికిపోయింది.
తాలికలు చేసినాక నిదానంగా వేసుకోవాలి, కదలకుండా ఉంచాలి. కొద్దిసేపు అయినాక అప్పుడు గెంటితో తిప్పుకోవాలి.
మెల్లిగా అలా పట్టుకుని వేయాలి, లేకపోతే ఇరిగిపోతాయి అంట.
విరిగిపోతాయి.
స్టవ్ సిమ్లో ఉంచాలి. నీళ్ళు కొంచెం తగ్గాయి కదా, అందుకే నేను నీళ్ళు వేడి చేశాను. ఈ బెల్లం కరిగించిన నీళ్ళు ఒక చిన్న గ్లాస్ పక్కన పెట్టి ఈ గిన్నెలోనే ఒక అర లీటర్ నీళ్ళు పోసి కొంచెం వేడి చేసి ఆ నీళ్ళు ఇందులో పోయాలి.
చాలు.
ఎంతసేపు ఉడకబెట్టాలమ్మా?
ఓ 10 నిమిషాలు అవి ఉడకాలి కదా.
ఇలాగే ఉడకబెట్టాలి.
ఒక 10 నిమిషాలు ఉడకబెడితే తర్వాత ఇది చేసుకోవచ్చు. మామూలు పొడి
కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టుకోండి. ఇదే ఫ్లేమ్ మా అమ్మలది.
అదే కొంచెం ముద్ద ఉంచి దీనిలో బెల్లం నీళ్ళు పోసి కలపాలి, చిక్కదనం వస్తాయి.
ఇందాక మిగిల్చుకున్న బెల్లం నీళ్ళు ఆల్రెడీ కలుపుకున్నాం.
కొంచెం పిండి ఉంచుకోండి అమ్మా, తడి పిండి ఉంచుకొని లాస్ట్లో పోసుకుంటే చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇలా
పాల తాలికలకి తాలికలు కూడా రుచిగా ఉంటాయి.
పాలు
పాల తాలికలు కలపాలమ్మా, వేసాం కదా మనం. తర్వాత ఉడికి అవి ఇడిలిపోతాయి.
ఒక 5 నిమిషాల దాకా ముట్టకూడదంట. 5 నిమిషాలు పొయ్యి మీద వేసిన తర్వాత 5 నిమిషాల వరకు అలాగే కొంచెం సెగ మీడియంలో ఉంచుకొని ఇలా ఉడకపెట్టుకోవాలి.
ఎక్కువ సెగ పెట్టుకోవద్దు, పొంగిపోద్ది.
గింటితో కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలపాలంట.
నిదానం కలుపుకోవాలమ్మా.
చెప్పు.
పాల తాలికలు ఉడికినాక పిండి నీళ్ళు ఉంటాయి కమ్మా, నీళ్ళు పోసి కలుపుకొని పోసుకోవటమే, చిక్కదనం అయిపోద్ది.
ఫస్ట్
అప్పుడు కొంచెం పిండి పోసినా కలపండి అమ్మ, లేకపోతే అడుగంటిద్ది, ఉండగట్టిద్ది. ఇదిగోమ్మ పాకం గట్టిపడింది, ఏమవ్వదు. చక్కగా మీరు నిలవ ఉంటుంది 2 పూటలు.
ఇలా ఉంటేనే నిలవ ఉంటుంది అన్నావు కదా.
చక్కగా ఇలా పోసుకోండి, నిలవ ఉంటుంది. పాలు పోయకుండా తీసుకోండి అమ్మ కావాలంటే. పాలు పోసి మళ్ళీ వేడి చేస్తే ఇరిగిపోద్ది. ఇంకంతేనమ్మా, అయిపోయింది. యాలక్కాయల పొడి వేసుకోవాలి. ఇక జీడిపప్పు అన్నం అవి తర్వాత వేస్తాను.
వేసాను వేసాను.
గట్టిగా స్టవ్ ఆఫ్ చేసానమ్మా. పాలు చల్లబెట్టుకొని పోసుకోవటమే.
ఏదో ఒకటే వేడిగా ఉండాలంట.
ఒకటి వేడిగా ఉండాలమ్మా, ఒకటి చల్లగా ఉండాలి. చల్లటి పాలు పోసుకోండి, ఇది వేడిది కనుక.
పాలు కాసి చల్లార్చేలోపు ఇది కూడా కొంచెం వేడి తగ్గిద్ది.
కొంచెం బెల్లం పట్టిద్ది దానికి,
సరిపడా పాలు పోసుకోవటమే నీ టేస్ట్ని బట్టి.
అంతే. ఓ ముప్పావు లీటర్ పాలు పోసుకుంటే బాగుంటుంది.
చిక్కడ పాలు పోసుకోవాలా?
చిక్కడ పాలు, గోల్డ్ పాలు పోసుకుంటే కమ్మగా ఉంటుంది.
గోల్డ్ పాలు అన్నావు కదా. ఓకే.
ఇదిగోమ్మా పాల తాలికలు ఇవే బాగుంటాయి.
అబ్బా భలే వచ్చాయమ్మా.
మాకు గిద్దలు కుదరలేదమ్మా, అందుకని చేత్తో చేశాను పాల తాలికలు.
ఓకే, వినాయక చవితికి ప్రసాదం చేసుకోండి ఇలాగే.
వినాయక చవితికి చేసుకోవచ్చు, ఎప్పుడైనా మనం పండగలో చేసుకోవచ్చు.
నువ్వు అందరికీ తీసుకెళ్తావు కదమ్మా, అలా చెప్పు.
ఎవరన్నా ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారనుకోమ్మా, వాళ్ళకి తీసుకెళ్తే వాళ్ళకి మగపిల్లలు పుడతారంటారు.
చలవ కూడా చేస్తుంది కదా.
చలవ చేస్తుంది. మళ్ళీ పుష్పవతి అయితే పిల్లలకి ఐదో రోజు అమ్మమ్మ వాళ్ళు చేయిస్తారు, బాగుంటుంది.
ఓకేనమ్మా. నెక్స్ట్ తాలింపు వేసి చూపిద్దాము. జీడిపప్పులు నెయ్యి వేసి. జీడిపప్పు
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని వేడెక్కిన తర్వాత 50 గ్రాముల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగించుకోవాలి.
ఈ యాంచాలి, జీడిపప్పులు యాంచాలి.
జీడిపప్పులు వేసి
మంచిగా దోరగా వేయించుకొని కలిపేసుకొని ఆరినాక పాలు పోసుకోండి. ఈ రంగు రానివ్వండి, తర్వాత కలర్ వస్తుంది మళ్ళీ. నిదానంగా పోయాలి. కొంచెం గిన్నె పెద్దగా ఉందని చిన్న గిన్నెలో పోస్తున్నానమ్మా పాలు పోయడానికి.
మళ్ళీ అది పాలు అన్నీ కలిపేస్తే నిలవ ఉండదండి.
నిలబడదమ్మా.
చెప్పు.
ఇవ్వమ్మా పాలు పోసి కలుపుతున్నా. పాలు ఎక్కువ పోసుకుంటే బాగుంటుందమ్మా.
పాలు బాగా చిక్కగా ఉండాలండి, కొంచెం క్రీమ్ మిల్క్.
గట్టి పాలు పోసు, గోల్డ్ మిల్క్ పోసుకుంటే బాగుంటుంది. పల్లెటూరులో అయితే గేదె పాలు పోస్తారు, మనకు దొరకవు కదా సిటీలో.
ఇంత పలచకుండాలమ్మా, లేకపోతే గట్టి పడిపోద్ది మళ్ళీ ఆరిపోతే. బాగుందమ్మా పాల తాలికలు రెడీ.
చూపి మీరు వినాయక చవితికి, పండక్కి, ఇంకా ఏదైనా శుభకార్యాలకి చేసుకొని
బాగుంటుందమ్మా, దేనికైనా చేసుకోవచ్చమ్మా, సలవ ఇది
స్పెషల్ రెసిపీ అనమాట, ఆంధ్ర స్పెషల్
పాల తాలికలు.
టైం.
ఇగోమ్మా చూడండి, మీకు
పాలు నానిపోయాక ఇలా ఉంటాయి. మీకు కనిపించాలని కొన్ని తీసేసి చూపిస్తాను.
కొన్ని తీసాము. పాలు ఎక్కువ పోసుకోవాలని సరిపడా మీకు ఎట్లా నచ్చితే అటు పోసుకోండి,
ఒక 10 నిమిషాలు అయ్యాక సర్వ్ చేసుకోవటమే వేడివేడిగా.
అంతే. వేడిగా తినండి అమ్మా. మాకైతే మేము ఆంధ్రాలో ముద్దపప్పు చేసుకొని నెయ్యి వేసుకొని తింటాం. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, అలాగే వేసుకొని బాగుంటుంది.
ఈ పాల తాలికలు రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.